జై స్వరాజ్ పార్టీ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనాన్ని మెట్టుగూడలోని సికింద్రాబాద్ పార్లమెంట్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ఈ సమ్మేళనంలో జై స్వరాజ్ పార్టీ జాతీయ అధ్యక్షులు కాసాని శ్రీనివాసరావు గౌడ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో 17 పార్లమెంట్ స్థానాల్లో జై స్వరాజ్ పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ లో అన్ని 25 ఎంపీ స్థానాల్లో 175 అసెంబ్లీ పార్టీ పోటీ చేస్తున్నట్లు తెలిపారు. దేశవ్యాప్తంగా 100 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పారు. జై స్వరాజ్ పార్టీ పుట్టుకే జాతీయ పార్టీగా అవతరించిందని తెలిపారు. 5 రాష్ట్రాల్లో ఈ పార్టీకి శాఖలు ఉన్నాయని అన్నారు. పేదలు లేని, వివక్ష లేని సమాజ నిర్మాణమే జై స్వరాజ్ పార్టీ ముఖ్య ఉద్దేశమని, దానికోసమే మా పోరాటాలు, త్యాగాలు ఉంటాయని అన్నారు. ప్రపంచంలోనే ఎన్ని వనరులు పుష్కలంగా ఉన్న దేశం మన భారతదేశం అన్నారు.
అంటున్నాం, ప్రతి బిడ్డకి హక్కు ఉంటది నాణ్యమైన విద్య కావాలని. ప్రతి బిడ్డకి ప్రభుత్వం మన రాజ్యాంగం చెప్పింది, మనం కొత్తగా చెప్పేది కాదు, కాసాని శ్రీనివాసరావు చెప్పేది కాదు, ఎల్లయ్య పుల్లయ్య చెప్పేది కాదు. ప్రాథమిక విద్య అందరికీ ఉచితంగా ఇవ్వాలన్నది. ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి ఈ ప్రభుత్వాలు? ఏమన్నంటే టీచర్స్ సరిగా పనిచేయరు. అరే మంచిగా నువ్వు ఏదో సామెత ఉంటుంది, ఇంట్లో ఎలకలు చూసాట ఇల్లు తలగా పెట్టుకున్నాడు. ఎలకలు ఎలగొట్టుకునే మార్గం చూసుకుంటాడు కానీ ఇల్లు తలగా పెట్టుకుంటాడు ఎవడన్నా? ప్రభుత్వ స్కూళ్ళన్నీ మూసేస్తుండే వంక చెప్పి ఎలకలు ఉన్నాయని చెప్పి ప్రైవేట్ వాళ్ళు పోషిస్తున్నారు.
ప్రైవేట్ వాళ్ళని పోషిస్తుంది.
ప్రైవేట్ వాళ్ళు ఎన్ని ఎవరి? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థలు ఎవరి? పార్టీలు ఏమైనా కానివ్వండి.
మీడియా మిత్రులకు నమస్కారం. నేను ఇక్కడ సికింద్రాబాదు క్యాండిడేట్గా పోటీ చేస్తాను. నా పేరు ఆర్ఎస్జే థామస్. పబ్లిక్ ఏదైతే సర్వీస్ చేయాలో మేము సర్వీస్ చేయడానికి మేము ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా మేము అందరికీ సాయం చేయడానికి మేము రెడీగా ఉన్నాం. ఏ ఇది ఉన్న ఆపద ఉన్నా సరే, ఎప్పుడైనా సరే వాళ్ళు ఉద్యోగాలు కానీ, లేకపోతే విద్య కానీ, హెల్త్ కానీ, ఏ పరమైనా సరే, ఏ ఉద్దేశం మీద ఒక పబ్లిక్ మా దగ్గరకు వచ్చినప్పుడు మేము సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత నేను 35 సంవత్సరాల నుంచి నేను జర్నలిస్ట్లో ఉన్నాను. నాకు పొలిటికల్గా ఏ అనుభవం లేదు. నేను సమాజ సేవ మాత్రమే చేస్తున్నాను. నేను సమాజ సేవలోనే ఎక్కువగా నాకు గుర్తింపు ఉంది. గత కోవిడ్లో కూడా చాలా వరకు నేను సికింద్రాబాద్ మొత్తం అంతా కవర్ చేశాను నేను. అయితే ఇప్పుడు అన్నగారు ఆయన ఉద్దేశం నాకు చాలా నచ్చింది. ఆ నచ్చడంతో నేను ఈ పార్టీలో నేను చేరడం అయింది. అది నమస్తే.
జై స్వరాజ్ పార్టీ ఈరోజు హైదరాబాదులోని సికింద్రాబాదులో ఉన్నటువంటి మెట్టుగూడ లో సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ జైస్వరాజ్ పార్టీ నియోజకవర్గ కార్యాలయంలో పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశం సందర్భంగా ఈరోజు మొత్తం 8 మంది పార్లమెంటు తెలంగాణలో పోటీ చేసే అభ్యర్థులని అనౌన్స్ చేశాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో జైస్వరాజ్ పార్టీ పోటీ చేస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 25 ఎంపీ స్థానాల్లో, 175 శాసనసభ స్థానాల్లో జైస్వరాజ్ పార్టీ పోటీ చేస్తుంది. జైస్వరాజ్ పార్టీ ఇది పుట్టుకే జాతీయ పార్టీ. ఇప్పటికీ 5 రాష్ట్రాల్లో ఈ పార్టీకి శాఖలున్నాయి. పంజాబ్లో కొన్ని స్థానాల్లో, మణిపూర్లో, బెంగాల్లో ఈ పార్టీకి కొంతమందికి అభ్యర్థులకి మేము బీఫామ్స్ ఇవ్వబోతున్నాము. అన్నీ అనుకూలిస్తే దాదాపు 100 స్థానాల్లో జైస్వరాజ్ పార్టీ దేశంలో ఎంపీ స్థానాల్లో పోటీ చేసే ప్లాన్ చేస్తుంది. ఈరోజు ఇక్కడ సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్జే థామస్ గారు, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి దుంబాల పరశురామ్ గౌడ్ గారు, మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి మర్లా ఆంజనేయులు గారు, మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి బత్తుల వెంకటేష్ గౌడ్ గారు తోటి ఇక్కడ అదేవిధంగా మిగతా పార్టీ సభ్యులతోటి ఇక్కడ సమావేశం జరిగింది. జై స్వరాజ్ పార్టీ యొక్క ఉద్దేశం ఒకటే మిత్రులారా, పేదలు లేని సమాజ నిర్మాణం, వివక్ష లేని సమాజ నిర్మాణం కోసమే మా పోరాటం ఉంటుంది. అటువైపుగానే ఈ దేశంలో పేదలు లేని సమాజ నిర్మాణం కోసం మా పోరాటాలు, మా త్యాగాలు ఈ దేశం మొత్తము తిరుగుతూ చేయాలనేది మా సంకల్పం. ఎందుకంటే ప్రపంచంలోనే మన దేశం అని గొప్పగా చెప్పుకోవట్లేదు మిత్రులారా, అతి గొప్ప దేశము, అతి వనరులు పుష్కలంగా ఉన్నటువంటి దేశం భరతమాత, భరతభూమి, భారతదేశం. కానీ ఈ దేశంలో 75 ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఏది పరాయి పాలన నుంచి విముక్తి పొంది 75 ఏళ్ళు దాటినా, లేదా స్వతంత్ర రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ళు దాటినా ఇంకా పేదరికం తాండవిస్తోంది. వైద్యం అందక చిన్నారులు చనిపోతున్నారు. విద్య దొరకక స్కూళ్ళల్లో, కాలేజీల్లో మన బిడ్డలు, మన చిన్నారులు అవమానాలు పడుతున్నారు. వారి అవమానాలు చూడలేక తల్లిదండ్రులు ఆత్మహత్య చేసుకోవటము, లేదా తల్లిదండ్రుల యొక్క బాధలు చూడలేక కాలేజీలనే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి బిడ్డల్ని మన తెలంగాణ, ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా చూసింది. సో విద్యా వైద్యము సంపూర్ణంగా కోటీశ్వరుడు దగ్గర నుంచి అంటే వేల కోట్ల అధిపతి దగ్గర నుంచి నిరుపేద వరకు అందరికీ ఉచితంగా నాణ్యమైన విద్య ఇవ్వాలి ఈ ప్రభుత్వాలు. దానికోసం జైస్వరాజ్ పార్టీ పనిచేస్తుంది, మేము ఇస్తాము. రూపాయి దగ్గర నుంచి కోటి రూపాయలు ఖర్చు అయినా ఆ వ్యక్తి బతుకుతాడు అనుకుంటే వైద్యం చేసి బతికించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. అలాంటి వైద్యము అందివ్వాలి. అలాగే పని చేసుకునే ప్రతి ఒక్కరికి పనికి కల్పించాలి, సాధ్యమవుతుంది. మేము ఉద్యోగాలు అంటాలే, ఉద్యోగాలు భాగంగా ఉపాధి కల్పించవచ్చు. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నివాస యోగ్యము, డబల్ బెడ్రూములు కాదు, ఇందిరమ్మ ఇండ్లు కాదు, 60 గజాల్లో ఇండ్లు కాదు, పెద్ద పెద్ద ప్రొఫెషనల్ చేసుకునే జర్నలిస్టులకు కూడా ఏదో 60 గజాల్లో ఇస్తున్నారు. మేమేమంటున్నాం అంటే 250 గజాలకు తగ్గకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి, అంటే ప్రతి కుటుంబానికి ఇంటి జాగా ఇవ్వాలనేది మా పార్టీ సంకల్పము, మా డిమాండు అదే. అదేవిధంగా పేదలు లేని సమాజ నిర్మాణం జరగాలంటే పేదలు ఇమ్మీడియట్గా ప్రతి కుటుంబానికి ప్రభుత్వం మ్యాండేటరీగా నెలకు 10,116 రూపాయలు, అది శాలరీ అందామా లేకపోతే కుటుంబాన్ని కాపాడుకునే పథకం అందామా, కుటుంబం మేమేమంటుంటే కుటుంబ ధీమా పథకం అంటున్నాము. ఇవ్వాలని జైస్వరాజ్ పార్టీ మేనిఫెస్టోలో మొదటి మేనిఫెస్టోగా పెట్టింది. కోటీశ్వర్ల దగ్గర నుంచి నిరుపేద వరకు కులము లేదు, మతము లేదు, ప్రాంతము లేదు, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, బీసీ అయినా, ఓసీ అయినా, మైనార్టీ అయినా, రెడ్డి అయినా, కమ్మ అయినా, గౌడ అయినా, యాదవ్ అయినా, ఎవరికైనా, లేదు వందల కోట్ల అధిపతి అయినా, లేదు తిండికి వెళ్ళనటువంటి నిరుపేదకైనా ఈ పథకం వర్తించాలని, అప్పుడు మాత్రమే సమాజం నిలకడగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఆ పథకం కోసం పోరాడుతాము. ఆ పథకం మేము వస్తే ప్రవేశపెడతాము. Thank you మిత్రులారా.
మీరు పబ్లిక్ దగ్గరికి వెళ్ళి ఎలా చైతన్యవంతం చేస్తారు? మీరు పబ్లిక్ని ఎలా అప్రోచ్ అవుతారు మీరు?
ఎస్ సార్, అన్ని రాజకీయ పార్టీల లెక్కనే మేము కూడా జనాల దగ్గరికి రకరకాల, అంటే ప్రధానంగా ఇమ్మీడియట్గా ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్లో పోటీ చేయటం అనేది ఒక భావజాలం, వ్యాప్తి అన్నట్టు, ప్రచారం అన్నట్టు. ఈ జైస్వరాజ్ పార్టీ ఉన్నది, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఎవరు ఈ జైస్వరాజ్ పార్టీ అని. అదేవిధంగా అనేక రకాలుగా పాదయాత్రలు, ప్రజా సమస్యల దగ్గరికి పోవటము. అంటే మేము అనేది ఏంటంటే, సపోజ్ తెలంగాణ వస్తే అన్ని సమస్యలు ఒక్కసారి ఫుల్ స్టాప్ పడిపోయి జీరో అవుతుంది అనుకున్నారు చెప్పారు ఉద్యమకారులు. కానీ సమస్యలు నిరంతరం మళ్ళీ ఆందోళనలు జరుగుతున్నాయి. అంటే ఈ ఆందోళన లేని సమాజ నిర్మాణం కావాలంటే ఫస్ట్ పేదరికం లేని సమాజ నిర్మాణం కావాలి. ఇది ఎలా ఉండాలంటే ప్రజల దగ్గరికే పోతాం. ఫలానా కాసాని శ్రీనివాసరావు గౌడ్ జైస్వరాజ్ పార్టీ అధ్యక్షుడు ఇస్తాడాట, కేసీఆర్ ఇచ్చిండాట, రేవంత్ రెడ్డి ఇస్తుండట, మోడీ ఇస్తుండట కాదు. ఇది మన ఆస్తి, మన సంపద, మనకు హక్కు ఉన్నది. 250 గజాల్లో ఇల్లు కట్టుకొని బతకాల్సిన అంటే హక్కు ఉన్నది అని ప్రజలకు చెప్తాం మేము.
అదేవిధంగా ఈ వైద్యము ఎక్కడి నుంచో కాదు, మనం ఇచ్చే పన్నుల ద్వారా బడ్జెట్ నడుస్తుంది కాబట్టి అందరికీ వైద్యము ఉచితంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదని ప్రజలకి అవేర్నెస్ చేసే విధంగా అనేక కార్యక్రమాలు చేస్తాము. అలాగే ఇక్కడ చూడండి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ లేదా సోషల్ వెల్ఫేరు లేదా సిబిఎస్సి లేకపోతే స్టేట్ సిలబస్, ఇట్లా రకరకాల పేర్లు పెట్టి లేని కొత్త వివక్షను సృష్టిస్తుంది సమాజం. పలానా మున్సిపాలిటీ స్కూల్లో చదువుతున్నాడ, పలానా ఆయన కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నాడ, లేదు పలానా ఆయనకి ఎస్సీ హాస్టల్ ఆట, ఒక ఆయనకి గురుకుల ఆట, ఒకనికి ఎస్టీ ఆట. అంటే తెలవకనే మన సమాజాన్ని కొత్త వివక్ష సమాజం వైపు తీసుకుపోతున్నాం. అందుకనే ప్రభుత్వముగా ఒకే విద్యా విధానం ఉండాలి. అక్కడ ముఖ్యమంత్రి కొడుకైనా.